Hi friends, welcome back to Vardhini's kitchen. ఈరోజు మనం జంతికలని ఈజీగా ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూద్దామండి. గుల్లగా వస్తాయి. దానికోసం నేను ఎలాంటి పిండిని వాడానో ఈ వీడియోలో చూద్దాం. శనగపిండి ప్లేస్లో గ్యాస్ ట్రబుల్ అలాంటివి ఏది లేకుండా చక్కగా ఈ జంతికలను అయితే అందరూ తినేయచ్చు. వాటి కోసం ఒక బౌల్ని తీసుకొని ఈ 1 కేజీ పిండి క్వాంటిటీకి చెప్తున్నానండి. 1 కేజీ బియ్యంకి పావు కేజీ సగ్గుబియ్యం, అలాగే పావు కేజీ చట్నీ పప్పుని తీసుకొని మరపట్టించుకోవాలి. దానిలో రుచికి సరిపడా సాల్టు, అలాగే కారము, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వాముని యాడ్ చేసుకోవాలి. అలాగే మీ దగ్గర ఉంటే కనుక ఇలా కొన్ని నువ్వులని యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా పిండి అంతా కలుపుకోవాలి. ఆ తర్వాత నెయ్యి లేదా నూనె లేదంటే బటర్, అలా మీ దగ్గర ఏది అవైలబిలిటీలో ఉంటే అది ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకొని పిండి అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత గోరువెచ్చగా ఉండే నీళ్ళని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండిని మనం ఈ చక్రాల పిండిలాగా కలుపుకోవాలి. వాటర్ వేడిగా ఉంటాయి కాబట్టి ఫస్ట్ ఇలా స్పూన్తో కలుపుకొని తర్వాత మనం చేతితోటి బాగా కలిసేలాగా పిండి అంతటిని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని ఇలా మనం చక్రాలు ఏ టైప్లో కావాలంటే ఆ టైపు ప్లేట్ని యాడ్ చేసుకొని ఇలా చక్రాలని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకుంటే మనకి ఎమ్మి ఎమ్మి చక్రాలు అనేవి రెడీ అవుతాయండి. ఈ janthikalu మనకి చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. శనగపిండి వాడట్లేదు కాబట్టి పిల్లలకైనా అందరికీ చాలా హెల్తీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.